Hi, welcome to our channel V R cooking and vlogs. ఈరోజు దేవి నవరాత్రుల ప్రసాదంలో మనం ఐదో ప్రసాదం అయితే ఈరోజు చూద్దామండి. ఈ రోజు చక్కెర పొంగల్ అయితే మీకోసం మేము చేసి చూపించబోతున్నాము. ఇది కూడా మనం సింపుల్ గా అన్ని పక్కా కొలతలతో అయితే చెప్తాము. వీడియోని లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. మీకు ఏ పాయింట్ ఆఫ్ టైంలో అయినా సరే మా వీడియో మీకు నచ్చినట్టయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఆల్ నోటిఫికేషన్ ఆన్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్తో షేర్ చేయండి. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. మీ విలువైన సబ్స్క్రైబ్ చేయండి, మా ఛానల్కి సపోర్ట్ చేయండి.
సబ్స్క్రైబ్ చేయండి.
మీ విలువైన అభిప్రాయాన్ని మాకు కామెంట్ రూపంలో తెలపండి. ఇప్పుడు వీడియోని అయితే స్టార్ట్ చేసేద్దాం. ముందు మనము రై బియ్యము అండ్ అలాగే పెసరపప్పు తీసుకోవాలి. పెసరపప్పుని ఒకసారి బాగా వేయించి, ఇది ఇలా దోరగా వేయించి తీసుకోవాలన్నమాట. అప్పుడు మనకి చక్కెర పొంగల్కి టేస్ట్ బాగుంటుంది.
దోరగా అంటారు కదా, దోరగా అన్నట్టుగా ఆ మనం వేయించినప్పుడు కూడా స్మెల్ బయటకి వస్తుంది, అప్పుడు బాగుంటది.
మంచి సువాసన వచ్చే వరకు వేయించుకోవాలి. ఒక గ్లాస్ బియ్యానికి అర గ్లాసు పెసరపప్పు అయితే తీసుకోవాలండి. అండ్ అలాగే ఒక గ్లాసు బెల్లం మనకి వేయించుకొని పైన మనం జీడిపప్పు కిస్మిస్ మన టేస్ట్కి తగ్గట్టుగా వేసుకోవచ్చు. అండ్ అలాగే
మౌని నేను ఏం చేస్తా అంటే కొబ్బరి కొన్ని ముక్కలు వేస్తాను మౌని. అన్ని ముక్కలైతే తగులుతుంది కదా, అలా కాకుండా కొబ్బరి వేసాం అనుకో మౌని బాగా టేస్ట్ వస్తుంది.
గట్టిగా తగులుద్దనా
కొంచెం కొబ్బరి ఇలా మిక్సీ పెట్టుకుని అలా వేస్తాను అనమాట నేను, అప్పుడు టేస్ట్ బాగుంటది.
మిక్సీ చేసుకొని వేస్తారా? ఓకే. ఆంటీ చెప్పినట్టు పచ్చి కొబ్బరి తురుమును కూడా ఇక్కడ పక్కన పెట్టేసుకుంటున్నాము. అండ్ అలాగే మనం వేయించిన కొబ్బరి కొబ్బరి ముక్కలు వేయించి వేసుకుంటే చక్కెర పొంగల్ చాలా బాగుంటుంది అనమాట. జీడిపప్పు, కిస్మిస్ అండ్ అలాగే పచ్చకర్పూరం అండి. పచ్చకర్పూరం వేస్తే మనకి సేమ్ గుళ్ళో పెట్టిన ప్రసాదం లాగానే వస్తుంది అనమాట టేస్ట్. చిటికుడు అంటే చిటికుడు వేస్తే సరిపోతుంది. చక్కెర పొంగల్కి మెయిన్ కావాల్సింది నెయ్యి. నెయ్యి ఉంటేనే చక్కెర పొంగల్ టేస్ట్ అనమాట. నెయ్యి. ఇవి మనకి చక్కెర పొంగల్ చేయడానికి కావాల్సిన పదార్థాలు.
మౌని బియ్యంను పెసరపప్పు కలిపి కడిగేయాలి ఫస్ట్.
సరే అండి. ఇప్పుడు మేము బియ్యము ఒక గ్లాస్ బియ్యం,
మళ్ళీ హాఫ్ తీసుకున్నాం కదా, ఈ రెండు కలిపి
పెసరపప్పు, అవును పెసరపప్పు బియ్యం ఇలా వేసుకున్నామండి. ఇప్పుడైతే వీటిని శుభ్రంగా రెండు సార్లు కడిగేసుకోవాలన్నమాట.
మనం మొత్తం ఒకటిన్నర అయింది కదా, గ్లాసు రైసును అర గ్లాసు పెసరపప్పు, అప్పుడు ఒకటిన్నర అయింది కదా, ఒకటికి రెండు లాగా మూడు పోయాలన్నమాట.
అవునండి, అర గ్లాసు.
ఇప్పుడు
ఓకే, ఒక గ్లాస్కి రెండు గ్లాసులు చొప్పున ఇప్పుడు ఒకటిన్నర అయింది కాబట్టి మూడు గ్లాసులు నీళ్లు పోసుకోవాలి.
మూడు గ్లాసు మూడు గ్లాసులు ఇది అప్పుడు సరిపడగా ఉంటుంది, మరీ మెత్తగా అవ్వకుండా. ఒక నాలుగు విజిల్ వస్తే సరిపోద్ది మౌని.
నాలుగు విజిల్స్ పెట్టించాలంటే అంటే ఇప్పుడు మరి రైస్కి ఒక విజిల్ పెట్టేశారు కదా, ఇప్పుడు ఏమైనా చేయాల్సిన ప్రాసెస్ ఉంటుందా?
బెల్లం కొంచెం కరిగితే తొందరగా అయిపోతుంది కదా, ఈ లోపల మనం బెల్లం కరగబెట్టేద్దాం.
కరగబెట్టేసుకుందాం. సరే
కొంచెం వాటర్ వేసి, ఎక్కువ అక్కర్లేదు మౌని, కొంచెం వాటర్ సరిపోతాయి.
సరే అండి.
ఏంటంటే బెల్లం కరగటానికి వరకే.
మౌని పాకం కరగటమే మనకు రావాలని లేదు, పాకం రావక్కర్లా, బెల్లం ఒకటే కరిగితే చాలన్నమాట.
బెల్లం కరిగించేసుకోవాలి అంతే, పాకం రావక్కర్లా.
అక్కర్లా, పాకం అక్కర్లే. అది
అవి కనపడవుగా దూరానికి, మనం ఎన్ని చేస్తామో.
అదే అయితే సరే, వేడిగా ఉన్నట్టు వేడిగా ఉన్నట్టుగా ఉండాలి కదా.
గట్టిగా
నా క్లాత్ ఇస్తావా?
క్లాత్ ఇస్తాను, పట్టకరిచ్చా అది పట్టకర మనకు తగ్గింది.
అయినా ఇలా ఇలా దింపేనా వేడి తగ్గిందిగా.
ఇదిగోండి పట్ట. గట్టిగా చెప్పండి ఆంటీ.
మౌని, ఈ బెల్లం కరిగిపోయింది కదా, ఇది పక్కన పెట్టేసి మనం డ్రై ఫ్రూట్స్ ఏం చేసుకుందాం.
అవునవును, సరే ఆంటీ. ఈ బెల్లం మనం డైరెక్ట్గా బియ్యం వేయాలి.
అది విజిల్ అయిపోయిన తర్వాత ఇది అందులో వడిపోసేస్తాం.
ఓకే సరే ఆంటీ. ఇప్పుడు డ్రై ఫ్రూట్స్గా మూగుడు పెట్టేసుకుందాం.
డ్రై ఫ్రూట్స్ పెడదాం. జీడిపప్పు వేయించుదాం ఫస్ట్. కిస్మిస్ కూడా త్వరగానే అయిపోతుంది.
అవును, ఇది ఊరికి ఉబ్బిపోద్ది, ఇంకా కలర్ వచ్చినా బాగోదు.
బాగుంది మౌని.
ఓకే
మౌని చాలు, ఇంకా ఇలా మరీ ఎక్కువ ఎగినాయి అనుకో మౌని బాగోదు.
సరే, పోయింది,
పోయింది.
చక్కగా ఉడికిపోయిందండి.
బాగా వచ్చింది మౌని చక్కగా.
నెక్స్ట్ ప్రాసెస్ ఏంటంటే
ఇప్పుడు మనం బెల్లం కరగబెట్టాం కదా మౌని, అది కొంచెం ఫిల్టర్ చేసుకుంటే ఏమన్నా నలకలు ఉన్నాయనుకో మౌని, అవన్నీ లేకుండా నీట్గా ఉంటుంది.
అది అందులో ఇప్పుడు మనం కరిగించిన బెల్లాన్ని ఇలాగైనా అంటే వేసుకోవాలి.
అలా ఫిల్టర్ చేసుకుంటే మౌని బెల్లంలో ఏమన్నా నలకలు ఉంటాయి కదా, అదంతా లేకుండా నీట్గా ఉంటుంది అనమాట.
అవునవును, ఓకే
ఈ కొబ్బరి ఉంది కదా మౌని, ఈ కొబ్బరి కూడా ఇప్పుడు ఇలా మనం బెల్లం వేసిన తర్వాత ఈ కొబ్బరి వేసేయాలి మౌని.
కల్ సరే,
ఈ కొబ్బరి వేయటం అంటే ఇంకా కొంచెం టేస్ట్ పెరిగింది మౌని, అందులో కంటే ఇందులో ఇలాగా రైస్లో
ఓకే. అంటే చాలా చూసాను కానీ కొబ్బరి ఇలా వేయడం చూడలేదు.
నేను ఎప్పుడు ఇలా వేస్తాను మౌని, బాగుంటుంది, టేస్ట్ బాగుంటుంది.
ఆహా, అయినా కొబ్బరి ఎందులో వేస్తే టేస్ట్ రాదండి, కొబ్బరే టేస్ట్ అసలు.
అదే మనం వేయించుకున్నాం కదా మౌని, ఇవి కూడా వేసేయమని, నెయ్యి కూడా ఇందులో వేసేయచ్చు అనమాట. ఇంకా
ఓకే, అది నెయ్యి ఎక్కువ పడుతుంది అంటారు కదా చక్కెర పొంగల్.
నెయ్యి ఉంటేనే బాగుంటుంది మౌని అసలు.
అంటే ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసామా ఆంటీ?
అంతే మౌని, ఇంకా అయిపోయినట్టే.
అంతేనా? అయితే తేనె అన్నారు,
కొంచెం మనం అయిపోయిన తర్వాత తేనె వేయాలి మౌని, లాస్ట్లో వేయాలి తేనె.
వేయాలా? అంటే తేనె ఎన్ని స్పూన్లు అంటే రెండు స్పూన్లేనా?
తేనె రెండు స్పూన్లు సరిపోతుంది మౌని.
ఓకే,
అమ్మవారికి కూడా తేనె పెడితే మంచిది కదా మౌని, ఇష్టం కదా అమ్మవారికి కూడా తేనె నివేదన, అందుకోసం కూడా తేనె వేసుకుని పెట్టుకుంటే బాగుంటుంది నివేదన, అందుకోసమని అలాగా.
అవునవునండి, అవునవునండి. ఆహా, టేస్ట్ బాగుంటుంది, అమ్మవారికి కూడా ఇష్టం అని చెప్పి తేనె వేసుకుంటారా? ఓకే.
ఇదిగోండి, చాలా కొద్దిగా వేసుకోండి.
మా అక్క కూడా, మా అక్క అయితే చక్కెర పొంగల్ అంటే అసలు ఈ కర్పూరం లేనిదే చక్కెర పొంగల్ చేయదంట అసలు.
తినరా?
అది ఉంటేనే చక్కెర పొంగల్ చేస్తుందంట అక్క.
ఆహా, టెంపుల్ స్టైల్లో వస్తుంది కదా అంటే మరి.
ఆ టెంపుల్ స్టైల్లో వచ్చిందని అక్క ఇక్కడికి వచ్చినప్పుడు తీసుకుని వెళ్తుంది ఇంకా పని కట్టుకుని.
ఓకే అంటే ఇప్పుడు దీన్ని సర్వ్ చేసేసుకోవచ్చా అంటే?
అయిపోయింది మనీ. తెలియదు మరీ అంత ఎక్కువ నీళ్ళు ఎక్కర్లా. చక్కెర పొంగల్ రెడీ.
సో చూసారు కదా ఆంటీ చక్కెర పొంగల్ మనకి ఎంత తేలిగ్గా ఈజీగా తక్కువ టైంలో ఎలా చేసుకోవాలో చూపించారు కదా. సో ఇదే ప్రాసెస్ మీరు కూడా ఫాలో అయ్యి ఈ దసరా నవరాత్రిలో అమ్మవారికి మీరు కూడా చేసి నివేదించండి. అమ్మవారి ఆశీస్సులు మీకు ఎల్లప్పుడూ కలగాలని నేను ఆశిస్తున్నాను. సో మరి మా వీడియో మీకు ఎలా అనిపించింది? మీకు నచ్చినట్టయితే మా ఛానల్ ఇదే కనుక ఫస్ట్ టైం చూసినట్టయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పటి వరకు ఎవరో సబ్స్క్రైబ్ చేయనట్టయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసి ఆల్ నోటిఫికేషన్ ఆన్ చేసుకోండి.
షేర్ చేయండి, లైక్ చేయండి.
మీ విలువైన అభిప్రాయాన్ని కూడా కామెంట్ చేయండి. రేపు మరో ప్రసాదం వీడియోతో మళ్ళీ కలుద్దాం.
మళ్ళీ కలుద్దాం. బాయ్.
బాయ్.